Audio Jungle.
ఈ శాసన కార్యక్రమాలు చేస్తున్నాము. ఇలాంటి భవనాన్ని సహకరించవలసిందిగా మన శాసన సభ్యురాలు మేడం గారికి మేము కోరుతున్నాము. అదేవిధంగా మన మన కులదైవం అనేటువంటి మన సంత్ సేవాలాల్ మహారాజ్ ఈ జన్మదినం పురస్కరించుకొని గతంలో మన ఈ గుడి కార్యక్రమంలో కానీ ఇంకా ఏ కార్యక్రమాన్ని మనకు సహకరించినటువంటి మన అన్న లకావత్ రమేష్ అన్నకు మన ఈ సభాపూర్వకంగా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇంకా ఇక్కడ మనం చాలా కార్యక్రమాలు తీసుకోవాలి, అవన్నీ చేసుకుంటా పోతున్నాము. లాస్ట్కి ఒక్కటి కోరుకునేది ఏంటంటే మన ఇప్పుడు కేటాయించింది కాబట్టి మా ఈ సభా వేదిక తరఫున మేము ఈ ఉద్యోగస్తులందరము ఈ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతూ ఈ ఇంతటితో నేను ముగిస్తున్నాను.